నిజంగా వాస్తవంగా చెప్పాలంటే మన దేశం ఏమైపోతుందో ఏమో అర్థం కావట్లేదు. ఎందుకంటే అత్యాచారాలు ఎక్కువైపోయాయి, దొంగతనాలు ఎక్కువైపోయాయి, హత్యలు ఎక్కువైపోయాయి. అందువల్ల అసలు ఎవరు ఏం చేస్తున్నారు అనేది అసలు వాళ్ళకే అర్థం కావట్లేదు. అసలు ఒక నెలలో మూడు అత్యాచారాలు విన్నానండి. చిన్న పిల్లల మీద అత్యాచారాలు అంటే అసలు ఆ వార్త వింటుంటే అసలు మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. చిన్న పసికందులను కూడా అత్యాచారం చేస్తున్నారంటే మనము ఏ స్థితిలో ఉన్నామనేది ఒక్కసారి ఆలోచించండి. అసలు అత్యాచారాలు చేసేదానికి వయసుతో సంబంధం లేకుండా పోతుంది. పసి పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ కాడి నుంచి మతి స్థిమితం లేకుండా రోడ్ల మీద ఆడవాళ్ళు పడుంటే ఆఖరికి వాళ్ళను కూడా వదలట్లేదు. ఎందుకంటే వాళ్ళ మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఎందుకండి ఇలా? అసలు ఎందుకు ఇలా చేయాల్సిన అవసరం ఏముంది? దేనికోసం జరుగుతుంది? చిన్న బిడ్డల దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు ఆ బిడ్డలు చూస్తే మీకు ఏమనిపిస్తుంది? కొంచెం కూడా మానవత్వం అనేది మీకు కొంచెం కూడా కరగటం లేదా? ఆ బిడ్డను చూసి మీకు అసలు అత్యాచారం అని ఎలా చేయాలనిపిస్తుంది? ఆ బిడ్డల్లో ఏముంది అసలు? పాపమండి, పసి బిడ్డలు అసలు. మీకు మరీ అంత కళ్ళు మూసుకుపోయినాయా? అసలు ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళినప్పుడు మన తల్లి కానీ లేదంటే మన అక్క కానీ మన చెల్లి కానీ ఎవరు గుర్తు రావట్లేదా? అసలు మెయిన్ ఏంటంటే ఇప్పుడున్న ప్రజల్లో అయితే స్వార్థం ఎక్కువైపోయింది. స్వార్థం ఎంతలా అంటే అసలు రోడ్లో ఒక సంఘటన జరిగితే దాన్ని ఆపాల్సింది పోయి సెల్ఫీలు తీసుకుంటున్నారు కెమెరా పెట్టి మరి. దాన్ని వెళ్ళి అక్కడికక్కడికి మాట్లాడి దాన్ని ఖండిస్తే అక్కడ దానికి సర్దుమనుతుంది కదా. ఇప్పుడు రీసెంట్గా మొన్న ఒకరిని నరికేశారు. అసలు అందరూ చుట్టూ చుట్టి చూస్తున్నారే కానీ అసలు అతను వెళ్ళి ఆపడం లేదు. మరి అంత స్వార్థంగా ఉన్నారు ఎందుకు అంటే మన ఇంట్లో జరిగితేనన్నా, మన బిడ్డకి మన తల్లికి మన నాన్నకో జరిగితేనన్నా బయట వాళ్ళ మనుషులు కదా. ఒక్కసారి ఆలోచించండి, మరి మానవత్వంతో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మనం ఒక న్యూస్ చూస్తాము, ఒక బిడ్డ మీద అత్యాచారం జరిగింది అంటారు. అది టూ డేస్ వరకు దాని గురించి డిస్కషన్ చేస్తాము, తర్వాత మర్చిపోతాం. ఎందుకంటే మన ఇంట్లో జరగలేదు కదా, అది బయట ఎక్కడో జరిగింది కదా, అందుకని సైలెంట్ అయిపోతాం అనమాట. అసలు ఇప్పుడు పిల్లలు, చిన్న బిడ్డలు అత్యాచారాలు ఎందుకు చేస్తున్నారు? ఆరో తరగతి బిడ్డ ఏంది అత్యాచారం చేయడము? అసలు ఆ బిడ్డకి ఏం తెలుసు ఉంటుంది? ఎందుకంటే ఇదంతా ఇట్లా అత్యాచారాలు జరగడానికి కారణం మెయిన్ మత్తు. ఎందుకంటే జనాలు మత్తుకి బాగా బానిసైపోయారు. ఆ మత్తు వలన ఇలా ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకు కూడా తెలియడం లేదు. మత్తు అంటే డ్రింక్ కానివ్వండి, అంటే వైన్, అది కాకుండా బంగాకు అంటారు, అది గంజాయి గంజాయి తీసుకుంటుంటారు. ఆ గంజాయి తీసుకోవడం వల్ల ఏంటంటే కంటిన్యూగా నవ్వుతూనే ఉంటారు. ఇప్పుడు ఒక పిల్లోడు గంజాయి తీసుకున్నాడంటే వాడిని మనం తిట్టినా కొట్టినా అంటే బూతులు అడుగుతున్నా సరే వాడు ఇలా నవ్వుతూనే ఉంటాడు. ఎందుకంటే ఆ అబ్బాయి బాగా గంజాయి వాడుతున్నట్టు మనకు అర్థమైపోతుంది అనమాట. సో ఆ మత్తులో ఏంటంటే అసలు చిన్న బిడ్డ మీద అత్యాచారం చేస్తున్నారా, లేదంటే ముసలి వాళ్ళ మీద అత్యాచారం చేస్తున్నారా, లేదంటే మనసు మతి స్థిమితం లేని మీద వాళ్ళ మీద అత్యాచారం చేస్తున్నారా అనేది తెలియట్లేదు అనమాట. కాబట్టి దయ తలచి పేరెంట్స్ కూడా నేను చెప్పడం ఏంటంటే మన బిడ్డలకు చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఆడవాళ్ళ విలువల గురించి, వాళ్ళ అంటే ఒక ఒకరితో ఇలా మాట్లాడాలి, ఒక ఆడబిడ్డతో ఇలా మాట్లాడాలి అంటే కొంచెం వాళ్ళకి చెప్పండి. ఆడబిడ్డలకి రెస్పెక్ట్ ఇవ్వడము, అదేవిధంగా వాళ్ళు ఏదైనా ఇబ్బందిలో ఉంటే హెల్ప్ చేయడము, అలాంటివి మీరు పేరెంట్స్ చిన్నప్పటి నుంచే పిల్లలకి చెప్తా రావాలి. మీరు చెప్పేటివి ఖచ్చితంగా చెప్తే పిల్లలు వింటారు ఖచ్చితంగా. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏది చెప్తామో అది వింటూ ఉంటారు కాబట్టి. సో పేరెంట్స్ అయితే కొంచెం గట్టిగా అయితే మీ పిల్లలకైతే చెప్పండి. అదేవిధంగా తప్పుదారిలో పోతున్న వాళ్ళకైతే మందలించండి. ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో పుట్టేదానికి చాలా గర్వంగా ఫీల్ అవుతారు ఎవరైనా సరే. అసలు ఇలాంటివి చూస్తే చాలా సిగ్గుపడతారండి. అసలు మన ఇండియాలో పుట్టేదానికి చాలా సిగ్గుపడతారు. అసలు మన ఇండియాలో మన భారతదేశం అంటేనే ఒక గర్వంగా ఉంటుంది అసలు. అలాంటిది ఇలాంటి చిన్న చిన్న బిడ్డల మీద అత్యాచారాలు చేసి అసలు ఇండియాలో పుట్టాలంటేనే సిగ్గుగా అనిపిస్తుంది అనమాట. అలా ఉంది ఇప్పుడు అసలు చూస్తుంటే. మరీ క్రూరంగా అసలు మనుషులు అనే పేరే కానీ జంతువులు, అసలు ఆ జంతువులతో కూడా పోల్చకూడదు. అసలు జంతువుల కన్నా ఇంకా హీనంగా ప్రవర్తిస్తున్నారు. అంటే అత్యాచారాలు ఏంటంటే మరి పసి కందుల మీద కూడా అసలు వాళ్ళని భూమి మీద కూడా బతకనివ్వట్లేదు అన్నమాట, తొక్కేస్తున్నారు అనమాట. సో దీనికంతటి కారణము ఈ మత్తు వల్లే అనమాట. ప్లీజ్ అండి, కొంచెం మానవత్వంతో ఆలోచించండి. అసలు బిడ్డల మీద, చిన్న బిడ్డల మీద అత్యాచారాలు చేయొద్దు. ఆడవాళ్ళకి విలువ ఇవ్వండి, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేయొద్దు, వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఇవ్వండి, స్వేచ్ఛగా బయట తిరిగేలాగా ఫ్రీడమ్ ఇవ్వండి. అదేవిధంగా అయితే అదేవిధంగా అయితే ఇప్పుడు పలానా దగ్గర అత్యాచారం జరిగింది అని అంటే వాడిని మీరు ఖచ్చితంగా శిక్షించాలి. అంటే వెంటనే ఉరి తీసేసేయాలి. అప్పుడు ఉరి తీసినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉరి తీసిన వెంటనే ఇంకొకడు భయపడాలి ఏదైనా చేయనాటికి. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు కూడా వెంటనే ఆ అత్యాచారానికి స్పందించి అతన్ని ఉరితీశారు. అంటే మనం కూడా ఏదైనా చేస్తే మనకు కూడా అదే పరిస్థితి పడుతుంది, కాబట్టి మనం కూడా ఆ తప్పు చేయకూడదు అని చెప్పనేసి భయపడతారనమాట. సో వాళ్ళని ఏంటంటే ఇప్పుడు అత్యాచారం జరిగింది కదా, ఒక అమ్మాయిని చంపేశారు, అతను తీసుకెళ్తున్నారు, ఒక మూడు సంవత్సరాలు అట్లా జైల్లో పెడుతున్నారు, వాడిని మూడు పూట్ల మేపుతున్నారు, ఒక త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ బయట వచ్చేస్తాడు, వాడు హ్యాపీగా తిరుగుతున్నాడు. అలా ప్రతి వాడు అంటే తప్పు చేసిన వాడిని ప్రతిసారి అలా తీసుకెళ్ళి వాళ్ళ మేపి అలా బయట వదిలేస్తే ఏం లాభము? వాళ్ళకి ఏదన్నా కరెక్ట్గా శిక్ష వేస్తే ఇంకొకరు భయపడతారు, ఆ తప్పు చేయాలంటే ఇంకొకరు భయపడతారు అనమాట. సో ఒకసారి ఆలోచించండి, ఒక దగ్గర ఏదన్నా జరిగిందంటే దాని గురించి మీరు కూడా ఏదో ఒకటి చేయండి, సైలెంట్గా అయితే అయిపోవద్దు. అదేవిధంగా అయితే ఆడవాళ్ళ మీద మాత్రం మెయిన్ అత్యాచారాలు మాత్రం జరగకుండా చేయండి, దయచేసి చెప్తున్నా.